మే 8వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి నుండి మిథున రాశి వారి లైఫ్ ఇదే. 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి మీకు అదృష్టాన్ని ప్రసాదిస్తున్నారు. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి వీరికి ఏ విధమైన అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశి వారి చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారికి అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు.
ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకుని ఉంటారో అది మీకు ఈ జీవితంలో లభిస్తుంది. మంచి పనులు చేస్తారు. గొప్ప వ్యక్తులతో స్నేహం కుదురుతుంది. ముఖ్యమైన విషయాలలో మీకు పురోగతి సాధిస్తారు. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన మీకు శుభప్రదం. మీకు శుభకరమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, విజయం సిద్ధిస్తుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా ఆలోచించండి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు ఉంటుంది. మీ ప్రతిభకు తగిన గౌరవం దక్కుతుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అవిరళ కృషి చేయండి. మీరు ఈ వారం చివరిలో చాలా మంచి ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు అయితే సాధిస్తారు. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించడం కూడా మీకు ఈ సమయంలో చాలా మేలును కలిగిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మే 8వ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి నుండి కూడా వీరి జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. అంతా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనిపిస్తుందండి. మీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. వీరి వ్యాపారం, విద్య, ఆదాయం మరియు ఉద్యోగాలలో మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. వ్యక్తిగత జీవితంలో ప్రేమ సంబంధాలు సంతోషకరంగా ఉంటాయి. కానీ కొన్నిసార్లు దూరాలు కూడా ఏర్పడవచ్చు. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారి కెరియర్ పరంగా సానుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగాల్లో కూడా చాలా చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. వీరి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు సంబంధాల్లో దూరం కూడా ఏర్పడవచ్చు. గురుడు ఈ రాశి మార్పు చేయడం కారణంగా మీ ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి కాబట్టి మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఆకస్మిక ధనం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ శుభకార్యాల కోసం ధన వ్యయం కూడా పెరగవచ్చు. ప్రతి పనిలో కూడా వ్యతిరేకమైన ఫలితాలు రాకుండా జాగ్రత్త పడాలి. శుభ ఫలితాలు పొందడానికి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. అంతా మీకు మేలు జరుగుతుంది. ఈ మిథున రాశి వారికి 2025, 2026 విశ్వావసునామ సంవత్సరం ఈ రాశి వారికి అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం కూడా వీరిపైన ఏర్పడుతుంది. ఈ ఏడాది శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా వీరికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో mithuna rasi వారి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. రాహు విధి స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైన సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఏడాది మిథున రాశి వారి జాతకం ఏ విధంగా ఉండబోతుందో కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం చేత మీ సంబంధాల్లో కొంత దూరం పెరగవచ్చు. గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే కూడా మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీ బంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా సంతోషం అనేది ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశగా ఉంటారు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు రాకపోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతం అవుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ, మంచి చెడులను ఆలోచించట్లో, విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధికమైన విశ్వాసం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారములు ఎందు చక్కటి ప్రావీణ్యత కలిగి ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా వీరిలో దాగి ఉంటుంది. ఈ రాశి వారు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని వీరు మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం చేత జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.